ఈరోజు ఈ వీడియోలో నేను మీకు నా లాంగ్ హెయిర్ సీక్రెట్ ఆయిల్ అయితే షేర్ చేయబోతున్నాను. దానికోసం ఓన్లీ మూడు వస్తువులు ఉంటే సరిపోతుంది. హైబిస్కస్ ఫ్లవర్స్, మందార పువ్వులు, కలోంజీ సీడ్స్ అండ్ కోకోనట్ ఆయిల్, కొబ్బరి నూనె. ఈ మూడు ఉంటే సరిపోతుంది. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకొని మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ పోసి దాంట్లో మందార ఫ్లవర్స్ ఇంకా కలోంజీ సీడ్స్ వేసుకొని ఆయిల్ని బాగా మరగనివ్వాలి. ఆ తర్వాత చల్లార్చి స్టోర్ చేసుకుంటే వన్ మంత్ ఆ టూ మంత్స్ ఈజీగా ఈ ఆయిల్ని వాడుకోవచ్చు. మందార పువ్వులో ఉండే విటమిన్ సి, ఇతర పోషకాల వల్ల మన జుట్టు రాలడాన్ని ఆపుతుంది. నెక్స్ట్ ఇంకా మంచి కండిషనర్ లాగా పనిచేస్తుంది. చుండ్రుని కూడా తగ్గిస్తుంది. నెక్స్ట్ జుట్టు చిట్లడాన్ని కూడా తగ్గిస్తుంది. కలోంజీ సీడ్స్లో ఉండే లినోలెయిక్ ఆమ్లం మన జుట్టు కుదుళ్లను బలపరుస్తుంది అండ్ జుట్టును నల్లగా మారుస్తుంది. చూసారు కదా, ఆయిల్ అయితే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీన్ని అయితే నేను చిన్నప్పటి నుంచి యూజ్ చేస్తున్నా, మా మమ్మీ రెసిపీ ఇది. మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే మాత్రం తప్పకుండా మీరు ట్రై చేసి రిజల్ట్ ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఇలాంటి skin care and hair care videos కోసం నేను మీ శృతి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.